శ్రీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణ బలరాముల పరాక్రమము. ప్రహ్లాదుని ప్రపౌత్రుడు మరియు దైత్యరాజైన బలిచక్రవర్తి కుమారుడు బాణాసురుడు. 1000 హస్తములు కలవాడు, చాలా బలవంతుడు. వాడు తన తపస్సుతో శంకర భగవానుని మెప్పుపడిసెను. శంకర భగవానుని ఎల్లప్పుడూ వాని నగరమున కావలి కాయుచుండెను. బాణాసురుడు కుమార్తె ఉషాసుందరి స్వప్నమందు శ్రీకృష్ణ మనవడైన అనిరుద్ధిని గాంచి ప్రేమించినది. అతనినే పతిగారించినది. ఉషాసుందరి ప్రియసఖి తన యోగ విద్యతే నిద్రించుచున్న అనిరుద్ధిని ద్వారక నుండి మాయ చేసి తెచ్చినది. తన పుత్రిక ఉషాసుందరి మందిరమున శ్రీకృష్ణుని మనుమడు అనిరుద్ధ కుమారుడున్నాడని తెలిసి బాణాసురుడు అతనిని బంధించి కారాగారమున వేసెను. దేవర్షి నారదుని వలన సమాచారమునందుకున్న బలరామకృష్ణులిరువురు దండెత్తి వచ్చిరి. శంకర భగవానుడు తన భూత ప్రేతములతో యుద్ధ సన్నద్ధుడైనాడు. శ్రీకృష్ణ భగవానుడు భూత ప్రేతములన్నింటినీ పారద్రోలి శంకరునిపై సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. శంకర భగవానుడు మాయయందు మునిగి ఉండగా శ్రీకృష్ణుడు బాణాసురుని చేతులు నాలుగింటిని మాత్రమే మిగిల్చి మిగిలినవి ఖండించి వేశాను. నిద్ర నుండి మేల్కొన్న శంకరుడు బాణాసురుని చంపవద్దని ప్రాణములతో విడిచిపుచ్చుమని కోరెను. బాణాసురుడు గర్వమడిగి తన అపరాధములను క్షమింపమని శ్రీకృష్ణుడు ప్రార్థించి తన కుమార్తె ఉషాసుందరిని అనిరుద్ధుని కొసగి వివాహము గావించెను. సాంబుడు జాంబవతీ పుత్రుడు. ఒకనాడు స్వయంవరము జరుగుచుండగా దుర్యోధనుని కుమార్తె లక్ష్మణ ని ఎత్తుకుని వచ్చి రథములో కూర్చుండబెట్టుకొనెను. ఆ కాలమునందు రాక్షస వివాహము సమ్మతమే కాని కర్ణ దుర్యోధనులకు సాంబుని ప్రవర్తన నచ్చలేదు. సాంబుని యుద్ధములో ఓడించి బంధించిరి. విషయము తెలిసిన బలరామదేవుడు దుర్యోధనుని నయముగా ఒప్పించుటకై ప్రయత్నించెను. మీదు మిక్కిలి వారు బలరామును దుర్భాషలాడదొడిగిరి. బలరాముని క్రోధము కట్టలు తెగినది. ఆయన తన నాగలి మొనతో హస్తినాపురమునంతయును పెకిలింప ప్రారంభించెను. దుర్యోధనాదులు భయముతో శరణు వేడిరి. సాంబుని వివాహము లక్ష్మణతో వైభవముగా జరిగెను. కాశీనగర సమీపమున కురూపమున దేశమున పౌండ్రకుడను రాజు పాలించుచుండెను. అతడు కాశీరాజుకి మిత్రుడు, పరమమూర్ఖుడు. తనకున్న రెండు చేతులు గాక అధికముగా కృత్రిమమైన మరి రెండు చేతులు ధరించి తనకు తానే వాసుదేవునిగా ప్రకటించుకొనుచుండెను. అంతటితో ఆగక ద్వారకా నగరమున ఒక దూతను పంపెను. నేనే భగవంతుని అవతారమును, నేనే వాసుదేవుడను, వేరొకడు లేడు, నీవు నా నామమును త్యజింపుము, లేనిచో రణమునకు సిద్ధము కమ్మని సందేహము పంపెను.
సందేశము పంపెను. శ్రీకృష్ణ భగవానుడు పౌండ్రకుని వాని మిత్రుడు కాశీరాజును సేనా సమేతముగా సంహరించెను. ఖండించిన కాశీరాజు శిరస్సు కాశీపట్టణమునందు పడెను. కాశీరాజు మరణము చూచి వారి కుమారుడు సుదక్షిణుడని వాడు పితృ అంతకుని సంహరించునని ఘోర తపము ఆచరించెను. యజ్ఞకుండము నుండి అగ్నిరూపియగు కృత్యాను రక్కసి ఉద్భవించెను. సుదక్షిణునిచే ప్రయోగింపబడి అది ద్వారకా నగరమును కాల్చివేయసాగెను. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రము రక్కసిని కాశీనగరానికి తరిమివేసెను. కృత్య చేయునది లేక తిరిగి తనను ప్రయోగించిన సుదక్షిణుని దహించి వేసెను. ద్వివిదుడను వాడొక వానరుడు. రాక్షస సావాసంచే వాడును రాక్షస కృత్యాలు చేయుచు ప్రజలనెంతో బాధించుచుండెను. వాడు వనములు ధ్వంసము చేసిన వాడు గ్రామములు దహించి వేసెను. సముద్ర జలములు పుడిసిలు బట్టి తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలనే జలప్రవాహముల కొట్టుకుని పోవునట్ల చేసినవాడు. ద్వివిదుడు ఒకనాడు రైవత పర్వతం వద్దకు వచ్చెను. అక్కడ స్నానము చేయుచున్న బలరామదేవుని గాంచి వెక్కిరించుచు వారి వస్త్రములు పీలికలుగా చేసెను. మొదట బలరాముడు వారిని రాయితో కొట్టి బెదిరింపసాగెను. కానీ ద్వివిదుడు ఒక వృక్షాన్ని పెకలించి బలరాముని ఎదుర్కొనజూచెను. కొద్దిసేపు యుద్ధము సాగిన వెనుక బలరాముడు వారిని తన ముష్టిఘాతాలతో సంహరించెను. ఒక దినమున దేవర్షి నారదుడు ద్వారకకు విచ్చేసి ధర్మరాజు రాజసూయ యజ్ఞం చేయ నిశ్చయించినాడని శ్రీకృష్ణుడికి తెలిపెను. ఈ పృథ్వీలోని రాజులందరూ జయించిన వాడే రాజసూయానికి అర్హుడు, అతడే సామ్రాట్టు కాగలడు. శ్రీకృష్ణుడి భక్తులు పాండవులు, పాండవుల తల్లి కుంతీదేవి శ్రీకృష్ణుడి మేనత్త. యుధిష్ఠిరుని రాజసూయ సమాచారం విన్న శ్రీకృష్ణుడు అమితానంద భరితుడైనాడు. తన పత్రుల్ని, పుత్రుల్ని, మిత్రుల్ని కూడుకొని తగు సేనతో పాండవుల రాజధాని ఇంద్రప్రస్థానికి ప్రయాణమైనాడు. శ్రీకృష్ణుడు అర్జించినాడన్న వార్త విని ధర్మరాజు తన తమ్ములతో కూడా ఎదురేగి ఘనముగా స్వాగతం పలికి తోడి వచ్చెను. శ్రీకృష్ణుని ఆదేశముతో భీమార్జున నకుల సహదేవులు పలువురు నాలుగు దిక్కులకు దిగ్విజయయాత్రలకై వెడలిరి. కానీ మగధ దేశపురాజు జరాసంధుడు ఇంకనూ జయింపబడలేదు. అతను బందీలుగా చేసిన రాజులందరినీ చంపవలెనని కూడా యోచించున్నాడు. వారిలందరినీ రక్షించుటకై భీమార్జునులు కూడి శ్రీకృష్ణుడు మగధ చేరెను. జరాసంధ భీమసేనుల మధ్య గదాయుద్ధం జరిగినది. భీమసేనుడు జరాసంధుని రెండు కాళ్లను పట్టుకుని అతని శరీరం నడిమికి రెండుగా చీల్చివేసెను. జరాసంధుని మరణానంతరము శ్రీకృష్ణుడు అతని కుమారుడు సహదేవుని రాజ్యాభిషిక్తుడిగా చేసెను. చెరసాలలో ఉన్న రాజులందరినీ విడుదల గావించి వారి వారి రాజ్యాలను తిరిగి ఇచ్చివేసెను. వారందరూ ధర్మరాజుని సార్వభౌమత్వాన్ని అంగీకరించిరి. భీమార్జునులు కూడి శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థాన్ని చేరెను. రాజసూయం ఆరంభమయ్యెను. రాజసూయ యాగానికి విచ్చేసిన వారందరూ పాద ప్రక్షాళన చేయు కార్యక్రమము శ్రీకృష్ణుడు తానే స్వయంగా నిర్వర్తించెను.
మహాపురుషుల కార్యములలోని ఉచ్చనీచములు లెక్కింపరు. ఏలాంటి పనులు చేయుటకైనా సంసిద్ధులే. యజ్ఞమునకు విచ్చేసిన వారిని పూజింపవలెను. ప్రథమ పూజకర్హులైన వారెవరా అని ప్రశ్న ఉదయించినది. కురువృద్ధుడు భీష్మ పితామహుడు కూడా అందు విచ్చేసి ఉన్నాడు. గురువులు మరియు పెద్దలున్నారు. దేవతలు మహాతపస్సంపన్నులు కూడా ఉన్నారు. కానీ తమ్ముడు సహదేవుని మాటలు ఆలించి ధర్మరాజు యోగేశ్వరైన శ్రీకృష్ణ భగవానుని పూజించుటకై ఉపక్రమించెను. ఇది అందరికీ సమ్మతమే. ఏలనగా శ్రీకృష్ణుడు సాక్షాత్తు దేవదేవుడు, పరమాత్ముడు. అట్టి వారిని పూజించిన జన్మ చరితార్థము కాగలదు. ఆ సభయందు శిశుపాలుడు కూడా కలడు. జన్మించిన దాదిగా వాడు శ్రీకృష్ణుని యందు శత్రుత్వాన్ని పెంచుకున్నాడు. శిశుపాలుడు సభయందు లేచి నిలిచుండి శ్రీకృష్ణుడి పాదపూజను నిరోధించెను. పైపెచ్చు శ్రీకృష్ణుడు దుర్భాషలాడదొడగెను. శిశుపాలుని తల్లి కొసగిన వాగ్దానానికి కట్టుబడి వారి నూరు తప్పులను క్షమించెను. శిశుపాలుడు హద్దుమీరి శ్రీకృష్ణుని చంపనుంకించగా భగవానుడు తన చక్రాయుధముచే వారి శిరస్సును ఖండించెను. సాల్వుడు శిశుపాలుని మిత్రుడు. అతడు శంకరుని గురించి తపమునరించి మెప్పువడసి మాయా నిర్మితమైన దివ్య విమానాన్ని వరముగా పొందెను. శిశుపాలుని మనవార్తని క్రోధితుడై తన విమానమునందు మంచి బలమైన సైనికుల కూర్చుండజేసి ద్వారక మీద దాడి చేసెను. శ్రీకృష్ణు పెద్ద కుమారుడు ప్రద్యుమ్నుడు వారిని ఎదిరించి పోరసాగెను. యుద్ధము జరుగుచుండగా శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థము నుండి తిరిగి ద్వారక చేరెను. భగవానుడు తన గదాయుధముతో వారి విమానాన్ని చూర్ణము చేసెను. చక్రాయుధముతో వారి శిరస్సు ఖండించెను. సాల్వుని మిత్రుడు దంతవక్త్రుడు పర్వతాకారుడు మరి ఎంతో బలవంతుడు. సాల్వుడు మరణించగానే శ్రీకృష్ణుని సంహరించుటకై తన గదతో ఆయన ఛాతీపై బలంగా కొట్టెను. శ్రీకృష్ణుడు ఇంచుకైనను చెలింపలేదు. కానీ శ్రీకృష్ణుడు తిరిగి తన గదాయుధంతో వారి ఛాతి పగలగొట్ట దంతవక్త్రుడు నెత్తురు కక్కుకొని అక్కడే మరణించెను. దంతవక్త్రుడు సోదరుడు విదురథుడు కూడా శ్రీకృష్ణునిచే సంహరింపబడెను. భగవానుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింపగా అవతారములెత్తి పృథ్వీ భారాన్ని తగ్గించారు.